హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మహేశ్వరి సిల్క్స్లో మనకి టాప్ పర్పస్ యూస్ చేసుకోవడానికి బిట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో కుర్తీస్ అయితే అవుతాయండి దీంట్లో. అది కూడా 1 మీటర్ ప్లస్ 1 మీటర్ అయితే ఉంటుంది. 1 మీటర్ ప్లస్ కూడా ఉండొచ్చు. సో వీడియో మొత్తం క్లియర్గా నేనైతే చూపిస్తాను, ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు లాస్ట్ వరకు విన్న తర్వాతనే తీసుకోండి ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే. సో క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇవైతే స్టిచ్ చేయించిన తర్వాత మంచి లుక్ ఉంటున్నాయి. ఏదో ఫస్ట్ బిట్ వచ్చేసరికి ఇదండి. మంచిగా పైన వచ్చేసరికి అయితే లైక్ క్రీమ్ కలర్లో ఇట్లా మొత్తం ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి ఇట్లా బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఒక బిట్ ఇలా వస్తుంది. సో ఇంకొక బిట్ కూడా ఉంటుందండి, సేమ్ అలాంటిదే ఇంకొక బిట్ వస్తుంది అనమాట. ఇదొక బిట్. ఇలా టాప్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి, మీరు ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో 1 మీటర్ 1 మీటరే ఉంటుందన్నమాట. సో దీనికైతే పళ్ళు కూడా వచ్చిందండి, ఇలా వచ్చేసింది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి అయితే 75 రూపీస్ పడుతుందండి. ఓన్లీ 75 రూపీస్. కుర్తీకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. బార్డర్ అయితే కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చింది. సో బార్డర్ యూజ్ చేసుకోకుండా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. అంతా రాలేదు మిస్ప్రింట్, కొంచెం ఇదో ఇలా వచ్చిందనమాట. బిట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్కి ఇట్లా బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది ఒక బిట్ వస్తుంది, ఇట్లా పెద్దగా ఉందండి. ఇది 1.25 సెంటీమీటర్స్ వరకు అయితే ఉందనమాట. 1 మీటర్ ప్లస్ 25 సెంటీమీటర్స్ వరకు అయితే ఉంది. ఇది ఒక బిట్ ఇలా. ఇది ఒక 1 మీటర్ 1 మీటర్ ప్లస్ వరకు అయితే ఉంది. పళ్ళు కూడా ఏం రాలేదండి, పళ్ళు లేకుండానే ఉందన్నమాట. సో ఒక 2 మీటర్స్ ప్లస్ అయితే ఉంది ఖచ్చితంగానైతే. 2 మీటర్స్ ప్లస్ అయితే ఉంది. ఇంకా ఎంత ఎంత ఎక్స్ట్రా అయితే ఉంది. బట్ ఏంటంటే దీనికి ఒక దగ్గర ఒక బిట్కి ఇదో హోల్ వచ్చిందండి ఇది, ఓకేనా. ఈ బిట్ వచ్చేసరికి అయితే 1.25 వరకు ఉంది. ఈ బిట్ డ్యామేజ్ వరకే చూసుకున్నా కూడా 1 మీటర్ ఉందండి. ఈ డ్యామేజ్ వరకే చూసుకున్నా కూడా 1 మీటర్ అవుతుంది. ఇది ఎక్స్ట్రా ఉన్నదే మనకి డ్యామేజ్ అయితే వచ్చింది, ఓకేనా. ఎక్స్ట్రా ఉన్నదే వచ్చింది. హ్యాండ్స్కి కట్ చేసుకోవడానికి అలా యూజ్ అవుతుంది. మంచిగా ఒక టాప్ అయితే అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓన్లీ 70 రూపీస్, ఓన్లీ 70 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక బిట్, మనకు కొంచెం డోలా టైప్లో వస్తుంది ఇది. ఇలా ఇలా వచ్చేస్తుంది. వైన్ కలర్ అండి, మంచి వైన్ కలర్కి లైట్ గ్రీన్ అనమాట. కాంబినేషన్ వచ్చేసరికి అయితే వైట్ విత్ లైట్ గ్రీన్ ఇలా ఉంది. ఇదైతే ఓన్లీ 50 రూపీస్. ఓన్లీ 50 రూపీస్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. 2 బిట్స్ కలిపి 50 రూపీస్, ఎందుకంటే దీనికి మిస్ప్రింట్ వచ్చింది కాబట్టి యూస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎలానన్నా యూస్ చేసుకుంటారు. 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను ఈ బిట్ అంతా కలిపి. బట్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. కలర్ అయితే సూపర్గా ఉందండి, కాంబినేషన్ కూడా. ఓన్లీ 50 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బిట్, నావీ బ్లూకి ఇదో ఇలా వచ్చేస్తుందండి. డిజైన్ కూడా బాగుంది. ఇదొక బిట్ అండ్ ఇంకొక బిట్, ఇలా 2 బిట్స్ ఉన్నాయి. ఇది కూడా కుర్తీకి యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. 2 బిట్స్ అయితే ఉన్నాయి. 1-2 మీటర్స్ ప్లస్ వరకు అయితే ఉంటుంది. ప్లస్ అంటే మరీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, 2.25 వరకు అయితే ఉండొచ్చు. 2 మీటర్స్ అయితే ఉంటుంది, 1 మీటర్ ప్లస్ 1 మీటర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది కూడా మనం ఓన్లీ 70 రూపీస్కి అయితే ఇచ్చేద్దాము. Only 70 rupees. Same అలాంటిదే ఇంకొక బిట్ అండి. దీనికి పళ్ళు కూడా వచ్చింది. ఇదో ఇలా పళ్ళు వచ్చింది ఒక బిట్టుకు వచ్చేసరికి. ఒక బిట్ జాయింట్ అంటే 1 మీటర్ ప్లస్ 1 మీటర్ కాకుండా మొత్తం full bit, full 2 meters bit వచ్చింది. కాదండి సారీ, పళ్ళు వచ్చింది దీనికి ఇట్లా 2 మీటర్స్ ఉంది విత్ పళ్ళుతో. మళ్ళీ ఇది ఒకటి ఇట్లా వచ్చింది, ఇది కూడా పళ్ళు వచ్చింది. బట్ దీన్ని దుప్పట్టాకి యూజ్ చేసుకోవచ్చు. ఇటు లాస్ట్కి ఇది అండ్ ఇటు లాస్ట్లో ఇది వేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఇట్లా దుపట్టాకి యూజ్ చేసుకోవచ్చు, బాగుంటాయి. ఇలా కంబైన్ చేసి దుపట్టాకి యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇది మాత్రమే మీరు టాప్ లాగా కూడా కుట్టుకోవచ్చు. ఇలా ఓన్లీ టాప్ అయితే అవుతుంది. ఎస్ ఎం సైజ్ వాళ్ళ వరకు అయితే టాప్ అయితే అవుతుంది. మళ్ళీ ఇవైతే ఎక్స్ట్రానే మిగులుతుంది కూడా మీకు. ఓకేనా? ఓన్లీ 60 రూపీస్ అండి. ఓన్లీ 60 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక బిట్. ఇది జరీ లైన్స్ వచ్చిందనమాట.
2 బిట్స్కి ఇట్లా పల్లూస్ అయితే వచ్చింది. 2 బిట్స్ ఉన్నాయి, 2 బిట్స్కి కూడా పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట ఇట్లా. సో ఇక్కడ వరకు తీసుకోవచ్చు టాప్కి. అండ్ ఇక్కడ కూడా అంతే సేమ్ బిట్, ఇది కూడా అంతే సేమ్ బిట్, ఇట్లా పల్లూస్ అయితే వచ్చేస్తుందండి. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 55 రూపీస్, ఓన్లీ 55 రూపీస్. జస్ట్ ఈ డాల్సే మీరు ప్యాచ్ వర్క్కి అలా యూజ్ చేసుకోవాలి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. అప్లిక్ వర్క్ అంటారు కదా, అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈ ప్యాచెస్ని కూడా యూజ్ చేసుకొని. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచిగా ఇట్లా క్రీమ్ మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే వస్తుంది. సో ఇట్లా పళ్ళు వస్తుంది. బిట్ అయితే చాలా పెద్దగా ఉంది, ఒక 2 మీటర్స్ వరకు ఉందండి. పళ్ళుతో పాటు 2 మీటర్స్ ఉంది. ఇదొక బిట్ అండ్ ఇదొక బిట్, ఇలా 2 బిట్స్ అండి. ఇది కూడా మీటర్ ప్లస్ ఉంది. సో మంచిగా ఒకవేళ తిన్నుగా ఉన్న వాళ్ళకైతే దీంట్లో ఒక టాప్ వచ్చేస్తుంది. ఈ బిట్, ఈ ఒక్క బిట్లోనే ఒక టాప్ వచ్చేస్తుంది, మళ్ళీ దీంట్లో ఒక టాప్ వస్తుంది. అట్లా ఇద్దరికి వచ్చేస్తుంది అనమాట. ఈ మళ్ళీ పళ్ళుని హ్యాండ్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుందండి. ఓన్లీ 70 రూపీస్. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. సో ఇవన్నమాట కలెక్షన్స్ వచ్చేసరికి. ఇంకా కలెక్షన్స్ కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం అయితే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి అయితే పోస్ట్ చేస్తానండి వీడియోస్ నేను రెగ్యులర్గా. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much అండి. Thank you all. Bye.